మిత్రులారా, నేను మీ doctor Srinath. Welcome to doctor facts. గత కొన్ని రోజులుగా మనం వెన్నుపూస సంబంధిత సమస్యలు, దాని నివారణ మార్గాల గురించి చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి టాపిక్ సయాటికా. అంటే నడుము నొప్పితో పాటుగా పాదం వరకు వచ్చేటువంటి నొప్పిని సయాటికా నొప్పి అని అంటాము. ఈ నొప్పి ఏ విధంగా వస్తుందో తెలుసుకుందాం. ఈ నొప్పి నడుము నొప్పితో బిగినవుతుంది. ముఖ్యంగా నడుము భాగంలో విపరీతంగా నొప్పి ఉంది, కూర్చున్నప్పుడు కూడా నడుము నొప్పి వస్తుంది అని పేషెంట్ అంటారు. దాంతోపాటుగా ఆ నొప్పి బటక్స్ రీజన్కి, అంటే నడుము కింది భాగంలో ఈ నొప్పి అనేది రేడియేట్ అవుతుంది. అక్కడి నుండి తొడ వెనక భాగము, మోకాలు కింది భాగము, మోకాలు కింది భాగంలో కూడా వెనక భాగమే అంటే పిక్కల్లో ఈ నొప్పి వస్తుంది. అక్కడి నుండి మడమ భాగము, మడమ నుండి పాదం యొక్క పై భాగము, మీరు విజువల్స్లో చూసిన విధంగా ఈ సయాటికా నొప్పి అనేది వస్తుంది. అడుగు నేల మీద పెట్టేందుకు విపరీతమైనటువంటి భరించలేనటువంటి మంట, విపరీతమైన మంటతో కూడినటువంటి నొప్పి సయాటికాలో ప్రధాన లక్షణంగా చెప్పుకోవచ్చు. సూదులతో గుచ్చినట్టుగా నొప్పి వస్తుంది, అన్బేరబుల్ పెయిన్. నా దగ్గరకు వచ్చే పేషెంట్లో చూస్తుంటాం, రెండు కాళ్ళు నేల మీద పెట్టాలనుకున్నప్పుడు సయాటికా నొప్పి ఉండేటువంటి వ్యక్తులు ఒక కాలు పైకి పెట్టే నిలబడతారు. లేదా కూర్చోండి సార్, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి చెప్పండి అని కూర్చోండి అంటే కూడా కూర్చునేందుకు ఇష్టపడరు. ఎందుకంటే కూర్చుంటే నొప్పి విపరీతం అవుతుంది, మళ్ళీ కూర్చున్న తర్వాత లేవడం చాలా ఇబ్బంది. అలాంటి నొప్పి సయాటికా నొప్పి అండి. ఈ నొప్పి ఎందుకు వస్తుంది అంటే ప్రధానంగా ఒక హార్డ్ సర్ఫేస్ పైన ఎక్కువ పని గంటలు కూర్చుంటే వస్తుంది. హార్డ్ సర్ఫేస్ అంటే ఒక రాయి అనుకోవచ్చు, చెక్క బల్ల అనుకోవచ్చు, ఒక బెంచి అనుకోవచ్చు. ఇలాంటి వాటిపైన ఎక్కువ గంటల పాటు కూర్చుంటే ఆ నరం అనేది ఒత్తుకుపోతుంది. అక్కడ తుంటి భాగంలో ఆ నరం ఒత్తుకుపోతుంది. ఆ నరం కంప్రెస్ అవ్వడం మూలంగా నొప్పి అక్కడి నుంచి పాదం వరకు పాకుతూ వస్తుంది. అలా ఆ నొప్పి అనేది తీవ్రంగా అన్బేరబుల్గా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఏమైనా గాయాలైనప్పుడు కూడా ఈ నొప్పి అధికంగా వస్తుంది. మూడవది, ఏదైనా బరువు అధికంగా లిఫ్ట్ చేసినప్పుడు. అంటే ఇప్పుడు మనం ఉన్నాం, ఒక 10 కిలోల వరకు బరువు ఈజీగా లిఫ్ట్ చేయగలుగుతాం. అలా కాకుండా ఒక 25 కిలోలు 40 కిలోలు బరువు లిఫ్ట్ చేయాల్సి వచ్చింది అనుకుందాం. అలా ఎక్కువ వెయిట్ని లిఫ్ట్ చేసినప్పుడు ఇక్కడి భాగంలో పట్టేస్తుంది, ఆ నరం పట్టేస్తుంది. దానివల్ల ఆ నొప్పి నడుము గుండా సయాటికా నొప్పిగా మారుతూ వస్తుంది. ఆ నొప్పి తీవ్రంగా ఉండడం మూలంగా రాత్రులు నిద్రపట్టదు, విపరీతంగా పాదాల వేళ్ళు కూడా నొప్పిగా ఉంటాయి. ఇది సయాటికా నొప్పి అండి. ఇక దీనికి నిర్ధారణ పరీక్షలు ఏ విధంగా ఉంటాయంటే SLR పరీక్ష అంటాము, స్ట్రైట్ లెగ్ రైజింగ్ పరీక్ష అనుకోవచ్చు. ఈ పరీక్ష ద్వారా ఏంటంటే మనం పడుకున్న పొజిషన్లో కాలును పైకి లేపాలి అని అనుకున్నప్పుడు అది కంప్లీట్గా బెండ్ అవ్వదు. సుమారుగా 60 డిగ్రీల కంటే ఎక్కువగా కాలును బెండ్ చేయలేము. పడుకున్న పొజిషన్లో కాలును బెండ్ చేయడం కష్టతరంగా మారుతుంది.
ఇది దాని యొక్క నిర్ధారణ పరీక్ష అండి. అలా ఇంకా తీవ్రంగా కొంచెం బెండ్ ఎక్కువగా ఫోర్స్ఫుల్గా చేస్తే నొప్పి అన్బేరబుల్గా ఉంటుంది. ఆ రకంగా దీన్ని సయాటికా లక్షణాన్ని నిర్ధారణ చేసుకోవచ్చు. ఇకపోతే దీనికి చిన్నపాటి ఎక్సర్సైజెస్ ఉంటాయి. ముఖ్యంగా ఈ నొప్పి తగ్గించుకునేందుకు చాలా చిన్నపాటి తేలికపాటి ఎక్సర్సైజ్ ఏంటంటే, మీ ఎదురుగా ఒక బెంచి పెట్టుకోండి. ఆ బెంచ్ పైన రెండు చేతులు పెట్టండి. కాళ్ళు మనం సైకిల్ తొక్కినప్పుడు ఒక్కో కాలు ఎలా లేపుతూ కిందికి పెడతామో ఆ విధంగా ఒక లెగ్ పైకి లేపండి, ఇంకో లెగ్ కిందికి, కిందికి పైకి, కిందికి పైకి, అలా సైకిల్ తొక్కినట్టుగా కాళ్ళను కిందికి మీదకి అనండి. అలా ఒక 2 నిమిషాలని కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ 2 నిమిషాలు కంటిన్యూ చేయండి. ఈ విధంగా చేస్తూ హోమియో మెడిసిన్స్ వాడినట్లయితే సయాటికా నొప్పి అనేది చాలా బాగా తగ్గుతుంది. భవిష్యత్తులో కూడా సయాటికా నొప్పిని తగ్గించుకోవచ్చు, రాకుండా తగ్గించుకోవచ్చు. అలాగే ఈ లక్షణానికి గతంలో ఎప్పుడైనా సర్జరీ అయ్యింటే కూడా భవిష్యత్తులో మళ్ళీ ఆ నొప్పి వస్తే హోమియోపతి మందులు వాడండి. రెండోసారి మూడోసారి సర్జరీ ఇంకా అక్కర్లేదండి. రిపీటెడ్గా సర్జరీ చేయించాల్సిన అవసరం లేదు. అండ్ దీనికి మొలకెత్తినటువంటి గింజలు, పెసలు తినడం చాలా మంచిది. ఇవి తీసుకోవడం వల్ల నరము యొక్క పట్టుత్వం, గట్టితనం అనేది బాగా బలం అవుతుంది. తద్వారా మనకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది, అంటే నొప్పి అనేది ముదరకుండా ఉంటుంది. ఇది అలాగే జ్యూసెస్ అండి, ముఖ్యంగా బీట్రూట్ కానీ క్యారెట్ జ్యూస్ కానీ అధికంగా తీసుకోండి. దానివల్ల సయాటికా నొప్పిని చాలా వరకు నివారించుకోవచ్చు. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హోమియోపతి మందులు ఈ కండిషన్కి వాడండి, చాలా చక్కగా ఈ సమస్యను తగ్గించుకోవచ్చు. Keep watching Doctor Facts. Thank you అండి.